జ్యోతిష్యం చెప్పారు, సర్వే అయింది.
యా, జ్యోతిష్యం కాదండి ఇది. ఇది హరిరామ అభీష్ట సిద్ధిరస్తని హరిరామ అభీష్టం ఇది. ఆయన చాలా రోజుల తర్వాత మనకు లేఖ లేకపోతే ఒక ప్రకటన ఏదో ఇస్తున్నారు.
అవును.
ఇది ఎంత కాకపోతే ఇది ఎంత వివిధ ప్రాంతాల నుండి కాపు బలిజ సంక్షేమ సేనకు వస్తున్న సమాచారం మేరకు ఇది. సో వివిధ ప్రాంతాల నుంచి కాపు బలిజ సంక్షేమ సేనకు వస్తున్న సమాచారం అంటే ఇది. అంటే ఇది సంపూర్ణ సమాచారం అయిండొచ్చు, కాకపోయి నేను సర్వే అని కానీ ఇంకోటి తనకు వస్తున్నదని చెప్పటం లేదు. సో 100 సీట్లు 16 సీట్లు, కానీ మీరు నెక్స్ట్ లైన్ మీరు ముఖ్యమైనది, మొదటి లైన్ కాదు. మొదట చంద్రబాబు నాయుడు నాయకత్వం అంట, పవన్ కళ్యాణ్ రెండవ స్థానం అంట.
అవును.
ఇది ఎక్కడిదని అంటే రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మొదటి స్థానంలోనూ పవన్ కళ్యాణ్ రెండవ స్థానంలోనూ అధికార హోదాలలో, అండర్లైన్ your honour, అధికార హోదాలలో ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు, చంద్రబాబు గారు చెప్పలేదు.
అవును.
మరి జోగయ్య గారు ఈ అధికార హోదాలు ఈయన ఇస్తున్నాడా? ఈయన ఏమన్నా చైర్మన్గా ఉండబోతున్నాడా సోనియా గాంధీ ఉన్నట్టు, లేకపోతే ఇంతకుముందు వాళ్ళు అంతే కదా, పొత్తు పార్టీలకు ఎన్డీఏ చైర్మన్గా హరిరామ జోగయ్యని ఏమైనా అపాయింట్ చేద్దామని ఏమైనా తీర్మానం చేశారా?
ఏది పొత్తు పార్టీలకా?
నాకు తెలిసి చంద్రబాబుకి అటువంటి ఆలోచన లేదు, అటువంటి ప్రకటన చేయలేదు. ఈరోజు మీరు తర్వాత చర్చిస్తారు కదా, ఎట్లాగో వాళ్ళ అన్నయ్య ప్రకటన చేశాడు, అందులో కూడా అటువంటి సూచన ఏమీ లేదు.
అవును. అవును.
మరి ఎందుకండి లేనిపోని చెప్పి మనం ఓటర్లను లేదా పార్టీలను, జన సైనికులను మరీ ముఖ్యంగా మళ్ళీ రేపు పొద్దు నుంచి మళ్ళీ దీని మీద చర్చ, నాలాంటి వాడు ఏదైనా సూటిగా చెప్తే మళ్ళీ అదొక బాధ. ఆయన ఆనందాన్ని ఎందుకు చర్చ వచ్చిందా? ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు డజన్ల సభల్లో మాట్లాడారు కదండి, నిన్న కూడా మాట్లాడారు.
అవును. అవును.
ఏ సభలో అయినా నేను ప్రభుత్వంలో రెండవ స్థానంలో ఉండబోతున్నానని పవన్ కళ్యాణ్ ఎక్కడైనా చెప్పారా?
అవును
అసలు అది ముఖ్యమే కాదంటున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, ఆయన ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది, నేను అందుకోసమే పనిచేస్తున్నాను, నా సర్వశక్తులు దానికోసం ధారపోస్తున్నాను అని ఒకటే మాట. మోదీ గారికి అయితే మరీ పాదాభివందనం, వందనం అభివందనం అన్నట్టుగా పాదాభివందనం కూడా చేస్తున్నారు. కాబట్టి కొంచెం విచిత్రంగా ఉంది హరిరామ జోగయ్య. ఒక విధంగా చెప్పాలంటే వర్మ, ఈరోజు మీరు social media, YCP social media చూడండి, తెలుగుదేశం వాళ్ళు చేతులు ఎత్తేసారు అని పెట్టారు.
సార్.
మామూలుగా ఫాలో వాళ్ళ పేర్లు అనవసరం, పేర్లు నాకు కంఠపాఠం.
అవును.
కానీ టీడీపీ సోషల్ మీడియా చూడండి, జగన్ నిన్న ఈ హెచ్చరిక చేశాడు కాబట్టి నా మీద కుట్ర పన్నుతున్నారు అది ఇది అన్నాడు కాబట్టి జగన్ చేతులు ఎత్తేసాడు అన్నారు. ఇద్దరు చేతులు ఎత్తేసారా అని ఒక సందేహం కలుగుతుంటే ఈయన ఈ ప్రకటన ద్వారా వాళ్ళకేదో బూస్ట్ ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా మటుకు జస్ట్ 4 లైన్ల ప్రకటన.
అవును.
100 సీట్లు మీరు ఇంత పెద్ద పెద్ద జోస్యాలు చెప్తున్నప్పుడు దాన్ని సబ్స్టాన్షియేట్ చేసే డేటానో పాడో ఏదైనా ఉంటుంది కదా. సో ఎలాగో ఒకటి రాస్తే వర్మ గారు చర్చకు పెడతారు అని ఒక హోప్తో పంపించడం తప్ప, రాజకీయం చాలా మీరు ఇందాక మొదట చెప్పినట్టు చాలా టైట్గా టెన్షన్గా నడుస్తుందనడానికి ఇది నిదర్శనం.
అవును.
తమ క్యాంపుకు సాగింగ్ మొరేల్ను బూస్ట్ చేయడానికి కొంత అవసరం అనే ఒక దీంతో వచ్చినట్టుగా ఉంది. ఓకే, నిజంగా అయితే ఓకే, అయితే welcome చేస్తాం, ఏముంది, వాళ్ళకి అవగాహనకు వస్తే మనకేంటి.
సార్ ఈ అంశం అవునండి. అవును. అవును సార్, ఈ అంశం ఇలా నడుస్తుంటే మహాసేన రాజేష్ మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు. ఆయన ఒక ట్వీట్ చేస్తా జనసేనకు మద్దతు ఆయన ఉపసంహరించుకుంటున్నాడట అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఎలా చూడాలి ఈ అంశం అన్నది? అసలు జనసేన మద్దతు ఉపసంహరించుకోవడం, ఇదిగో ఈ ట్వీట్ కూడా మా వాళ్ళు చూపిస్తారు, మీకు కూడా ఇచ్చాను నేను, ఒకసారి చూడండి.
ఓకే ఓకే
ఏదో కళ్యాణ్ గారికి మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం, కళ్యాణ్ గారితో పోలిస్తే మా వర్గాలకు జగన్ గారే బెటర్ అనిపిస్తుంది, ఈ రకంగా ఆయన ప్రస్తావించడం.
చెప్పండి వర్మ గారు, దీని మీద మాట్లాడమంటారా? నేను దీని మీద రెండు దశల్లో మాట్లాడతా.
ఓకే.
మొదటిది, రేపు పొద్దున ఇది ఫేక్ అని మహాసేన రాజేష్ ఖండిస్తాడేమో నాకు తెలియదు.
అవును, ఏమో నాకు అదే డౌటు.
ఎందుకంటే ఇప్పటికి ఇటువంటివి చాలాసార్లు చాలా విషయాలు జరిగాయి కాబట్టి నేను కమిట్ కాదలుచుకోలేదు, మొదటిది.
అవును.
రెండవది, అది నిజమే అయి ఉంటే మటుకు చాలామంది విషయంలో జరిగింది. ఆ జడ శ్రావణ్ కుమార్ విషయంలో జరిగింది, ఇంకో కోట విషయంలో జరిగింది, ఇంకో కనీసం ఒక ముగ్గురో నలుగురో. మొన్న నాకు చాలా దగ్గరగా, ఇక్కడికి మనకు దగ్గరగా ఉండే మీడియా మిత్రుడు ఒక ఆయన అంటున్నాడు, సార్ మేము ఎంతోమందిని ప్రమోట్ చేసాం సార్, మేము ఎంతోమందిని మా డిబేట్స్ ద్వారా వాళ్ళలో కనీసం నలుగురు, ఒక ఆయనే మిగిలాడు ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఎక్కడ? నంది, అది జగ్గయ్యపేట దగ్గర తిరువూరులో. ఇక మిగిలిన వాళ్ళు ఎక్కువ మంది లేరు. సో మహాసేన్ రాజేష్ను కూడా నామినేట్ చేయటము, తర్వాత మళ్ళీ ఆ పేరు వెనక్కు తీసుకోవటము, ఈ తతంగం చాలా జరిగింది.
అవును,
ఇవన్నీ అయిన తర్వాత మరి ఆయనకు వాళ్ళకి ఏం జరిగిందో ఆయన రేపు ఖండిస్తే మటుకు ఈ దీంతో మనకేం ప్రమేయం లేదు. మన ముందు ఒకటి ఉందిగా.
అంటే ఆయన